అందరికీ నమస్తే అండి ఎన్నాళ్ళ మా తురుపుల పేరునని ఒకడే కొద్దో గొప్ప బూతులు లేకుండా మాట్లాడతాడని చెప్పేసి నేను అనుకున్నాను కానీ మా తురుపుల పేరునని కూడా స్టార్ట్ చేసేసాడు ఈడీ మాట్లాడేస్తున్నాడు తెల్లం పిల్లలు అని చెప్పేసి అని వాళ్ళు అమ్మ మీ అమ్మ అని చెప్పేసి అని ఇది పిచ్చినా కూడా వీళ్ళకి అర్థం కాట్లా వీళ్ళ ఓడిపోయిందే వీళ్ళ నాయకుల భాష భరించలేక రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా సహించలేకపోయారు ఈ ఏకీతంలో మంత్రులుగా ఉండి అధికారంలో ఉండి ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చలామణి అవుతూ పచ్చి బూతులు మాట్లాడుతున్నారా పక్కా పక్కా పోరం బొగ్గలకి మనం ఓట్లేసి గెలిపించామని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి ఇలాగ పదకొండు నుంచి మూలం కూర్చోబెట్టినా సరే ఇలా భాషలో మాత్రం మార్పు రాలదండి ఇప్పుడు అర్జెంటుగా అధికారాన్ని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేయాలంట ఇది చేత కాకపోతే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేయండి ఈ తురుపులో చెప్పే మాటలో జగన్మోహన్ రెడ్డి వేలేస్తాడు ఏసాడు ఐదేళ్ళు వేళాడు మేము చూసాము బ్రహ్మాండంగా వేలేసాడు ఐదేళ్ళు బ్రహ్మాండంగా తినేసారు అలాగే ఇక్కడికి వచ్చి పనికిమాలలో పనికిమాల్ ఓపెన్ చెప్తున్నారు తుఫాను ప్రభావితం అంటే తుఫాను వచ్చినప్పుడు పది రోజుల ముందు బెంగళూరు వెళ్ళిపోయాడు పది రోజుల తర్వాత వచ్చాడు ఈ తరుపులోడు మాట్లాడుతూ నారా లోకేష్ గారు పెల్లంపల్లతో కలిసి ముంబైలో ఎంజాయ్ చేస్తున్నాడు క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి ఎవరితో ఉంటున్నాడు బెంగళూరులో అలా ఎవరితో కదా ఒకవేళ పేరు నాని భాషలో చెప్పాలనుకుంటే కనుక మేము కూడా అనవచ్చు కదా జగన్మోహన్ రెడ్డి పిల్లలతో కలిసి బెంగళూరులో ఎంజాయ్ చేస్తున్నాడు అని బాగుంటుందా ఏదో లేఖ వాళ్ళకి లేఖ భాష మాత్రం పోవట్లేదండి అది పోదు పొలంలో పెట్టేదాకా లేఖ భాష మాత్రం పోదు ఏమన్నా అంటే మరి జగన్మోహన్ రెడ్డిని ఎలా అంటారా అని చెప్పేసి మళ్ళీ ఏడుతారు ఇలాంటి లేఖ మాట్లాడి ముందే ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తే చూడండి బెంగళూరు నుంచి ప్రజలకు బెంగళూరు నుంచి వెళ్తాడా దిక్మల్ సౌట్స్ అన్నసి వేళత్తాడా జగన్మోహన్ రెడ్డికి చేస్తారా నామాప్నానికి కలర్స్ దీనికి ఇచ్చాను మాకు ఇచ్చాను మాకు అధికారం ఇచ్చాను మేము వేళత్తాము బెంగళూరులో కూర్చొని వేళత్తారా అప్పుడు ఇంకేమైనా మాట్లాడతాం అమ్మక్కడ పొద్దు తిట్టేస్తారా ముందు అసెంబ్లీకి వచ్చి తాగలేదండి వీళ్ళు ఎదురు కాయలు కానీ షాట్ సన్నసులు అని మనం మాట్లాడితే అసెంబ్లీకి వెళ్ళి వెళ్ళాం కానీ మనం ఇక్కడ మైకి ముందు పెద్ద పార్థులు ఉపన్యాసాలు ఇచ్చాడమే అడదాకా నువ్వు మా ఆమెను కేసులు తెరికించేసారని ఒక్కటి ఇష్యూ ఇడు ఈ ఆలకి బలం వచ్చేసింది ఇప్పుడు అర్జెంటుగా మనం ఏదో కేసులో లోపల వేస్తే మనకు ఒక ఫేమ్ వచ్చేద్ది మన స్టేట్ లెవెల్లో మనం ఎలాగో అని చెప్పేసి నీడ ఆలోచన ఈ అతి మాటలు లగ్గించుకుంటే బాగుంటాయి వేలేత్తాడట్టే ఏలేస్తాడు వేలేసాడు అలాగే అయితే ఏళ్ళు వేళసాడు వేలేసాడు రాష్ట్ర ప్రజల చేత చేపలం మించేసాడు అలాగే ఇప్పుడు వచ్చి వేలేస్తాడు

ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పిల్లంతా కలిసే కదా బెంగళూరులో ఉంటున్నాడు వేరే వాళ్ళతో కలిసి ఉండట్లేదు కదా జగన్మోహన్ రెడ్డి కూడా ఎంజాయ్ చేస్తానికి బెంగళూరులో ఉంటున్నాడు ఎలహంకా ప్యాలెస్లో ఉంది జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఉన్నాడు ఎల్లంతా ఎంజాయ్ చేస్తానికే కదా మరి ఇక్కడ నారా లోకేష్ గారు పిల్లం పిల్లలతో క్రికెట్ చూస్తాను కదా మీకు వచ్చి నిప్పే ఉంది వాళ్ళు తుఫాన్లో ఈ తుఫాన్ వచ్చినప్పుడు మొన్న ఆ రెండు మూడు రోజులు కూడా నిద్రాహారాలు మానేసి దగ్గరుండి రాష్ట్రంలో ఎలా ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకూడదు రాష్ట్ర ప్రజలు ఈ విపత్తు నుంచి బయటపడాలని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు రాష్ట్రంలో ఉండి ఆ తుఫాను ప్రభావం తగ్గిన తర్వాత రాష్ట్రం విడిచిపెట్టి వెళ్ళారు నారా లోకేష్ గారు ముంబై వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్ళినా పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ వెళ్ళినా ఆ ప్రభావితం తగ్గిన తర్వాత పర్వాలేదు రాష్ట్రానికి ఎలాంటి ముప్పు లేదని తెలిసిన తర్వాత రాష్ట్రం విడిచిపెట్టి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఇప్పుడు వచ్చాడు తుఫాను ప్రభావం తగ్గిన తర్వాత పది రోజుల తర్వాత పర్వాలేదు మనం హ్యాపీగా వెళ్ళొచ్చు హ్యాపీగా రావచ్చు ఈలోపు ఏమన్నా శివరాజకీయాలు అంటే శివరాజకీయాలు చేయడానికి ఎక్కడైనా సరే శవాలు ఏమైనా ఉంటే గ్యాదర్ చేయండి అని ఒక పది రోజులు టైం తీసుకున్నాడు ఎక్కడ శవాలు దొరకలా తర్వాత ఈ ప్రమాదం జరిగింది గుడిది కాశీపొగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో లాట అక్కడికి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాడు ఇప్పటికే రెడ్డి అని చెప్పేసి ఒక పేరు వచ్చేసింది ఇప్పుడు వెళ్తే బాగోదని చెప్పేసి ఆగిపోయాడు పది రోజుల తర్వాత తీరుగ్గా వచ్చి మన పేడ్ ఆర్టిస్టులు పెట్టుకొని చుట్టుపక్కల గ్రామాల నుంచి డబ్బు ఇచ్చి జనాన్ని తీసుకొచ్చి వాళ్ళ చేతిలో తడిసిపోయిన ఆ వరి పంటను పెట్టించి ఏమో ఏమన్నా స్క్రిప్ట్ వేసారా భగ ఇక్కడికి వచ్చి మీరు మాట్లాడుతూ మీరు బెంగుళూరులో ఉంటే మీరు ఇతర రాష్ట్రాల్లో ఉంటే వాళ్ళ నారా లోకేష్కొని మీరు విమర్శిస్తారా మేము మాట్లాడుతాం ఇప్పుడు పేరు నాని అన్న పదమే ఇవ్వండి సపరేట్గా ఏమీ అనట్లేదు రో పేరు నాని నారా లోకేష్ గారిని ఉద్దేశించి పిల్లం పిల్లలు అన్నాడు కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి పెళ్ళంతా కలిసి బెంగళూరులో ఉంటాడని చెప్పాల్సి అనాల్సి వస్తుంది లేకపోతే అనాల్సిన అవసరం లేనే లేదు గుర్తుపెట్టుకుని బాగా ముందు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే ఆ తొరుపుల్లోడికి చెప్పండి వాడు తురుపొలస్ అన్నసి నువ్వు పడితే పెడుతుంది మాట్లాడము అక్కడ కౌంటర్ జరగా గట్టిగా పడిపోతున్నాయి అక్కడ జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఎవరితో కలిసి ఉంటున్నాడని చెప్పేసి అని అడుగుతున్నారు కాస్త మాట్లాడేటప్పుడు కాస్త తెలివి అంటే సోయలో ఉండి మాట్లాడని చెప్పేసి వాడు చెప్పండి అధికారం ఉంటే అమిత్ షా కోటి ఏంటి మీద కోర్టు కూడా సావాసం చేస్తాయి అమ్మ మీరు పెద్ద గొప్ప కోర్టు కాదు మీరు ఆడిచ్చామని చెప్తారు నేను చెప్పేది అదేరా బాబు ఇవాళ మీకు బలిసిపోయి అని మాట్లాడుతున్నారు కానీ లేకపోతే మీ అమ్మ మీకు ఎవడే అత్తట్రా ఓట్లు అసలు బాగుంటుంది ఇలాగా నేను కూడా నీ అమ్మ నీ అక్క నీయాలి నీ పేషెంట్ బాగుంటుందా వారు బాబు నువ్వు మాజీ మంత్రి పిచ్చినా కొడకా నువ్వు ఒక మాజీ మంత్రివి మరీ బోగ్ మాట్లాడితే అట్టా మరీ లెగ్ గల్లా మాట్లాడితే అట్టా కానీ అడుగుతున్నా గుడి సైడ్ సన్నసుల్లో మాట్లాడుతున్నాడు మీ అమ్మ మీ అక్క ఏందిరా పిచ్చినా కొడకా ఒక మాజీ మంత్రి పోయి ఉండి ఏం భాష అది ఎదవ అడుక్కు తినే భాష మాత్రం పోలేదు మీ దగ్గర అది పోదావు ఈ ఎదవాళ్ళ దగ్గర ఏంటంటే వచ్చిన సమస్య ఏంటంటే ఎంతసేపు మీ అమ్మ నీ అక్క నీ అలి ఆడిపెళ్ళం ఈడిపెళ్ళం ఈ బేకారి యదవలకి ఈ భాష మాత్రం పోలేదండి మరి ఆ పుటక ఎంతో లేదంటే ఆ పెంపకమే ఎంతో మీ ఇంట్లో మీ అబ్బాయిని కూడా ఎలాగో మాట్లాడతావా మీ ఆవిడతో కూడా ఎలాగో మాట్లాడతావా మీ అమ్మ మీ అక్క అని చెప్పేసి ఏం భాష రాతి సవట రాజకీయ నాయకుడు ఒక మాజీ మంత్రి విధి గుర్తుపెట్టుకో బాగా అలా మాట్లాడకూడదు పొరమోకి యదవల మాట్లా మాట్లాడినట్టు మాట్లాడకూడదు నీ అమ్మ ఆడమ్మ ఏంది అడుగుతున్నాయి ఎదోళ్ళారా ఏం అడుగుతున్నా చె ఎదోళ్ళు రాజకీయ నాయకులు అనడానికి సిగ్గేస్తున్నారా మాకు సిగ్గేస్తున్నారా నిజంగా మీ గురించి మాట్లాడకూడదని చెప్పేసి అనుకున్నాను కానీ ఏం భాష అది పోల్చడానికి కూడా ఉంటుంది మనం రాజకీయంగా విమర్శించవచ్చు ఘాటుగా విమర్శించవచ్చు బ్రహ్మాండంగా విమర్శించవచ్చు కాదని అట్లా మరి అమలాకల్లాకి దాకా ఎందుకురా నీ పిల్లం అంటాడు పిల్లం పిల్లలు అంటాడు ఆడమ్మ అంటాడు ఈడమ్మకి ఒకటి మేమంటే బాగుంటుందా చెప్పు కాస్త మన ప్రజలు మన ముఖాన్ని తుప్పుకొని ఎందుకు కూసేరు అని ఇంగిత జ్ఞానం ఇంకా లేకపోతే మరి సోంబేరు అదవల్లా మాట్లాడుతూ ఉంటే మీ గురించి మాట్లాడుకొని టైం బొక్క మీ అమ్మాయి ఎందుకు వచ్చిందిరా నాకు అర్థం పేరు పేరునని మీ అమ్మాయి అని నాకు అర్థం కాట్లా ఎదవల అంతే ఎదవల మన ఏదో సామెత ఉంది అలాగా ఇంక మీ భాషను మార్చడం వల్ల కాదురా మీరు అలాగే రాలిపోతా ఉంటారు అంతే అది ఒక రకమైన పోయే కలం మీకు సావటంలో జన్మలో అవ్వడ గుర్తుపెట్టుకో ఈ జన్మలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి గుర్తు గుర్తుపెట్టుకో బాగా ఏదో లాస్ట్ టైం అంటే రాష్ట్ర ప్రజల దురదృష్టమో కర్మకాలు జగన్మోహన్ రెడ్డి అదృష్టమో బాబాయ్ మాటారో లేదంటే ఇంకొకటో ఇంకొకటో అన్నీ కలిసి వచ్చేసి ఆ ముఖ్యమంత్రి అయ్యాడు కానీ మళ్ళీ బుద్ధున్నాడు ఎవడన్నా ఓటేస్తాడు ఏట్రా మీ భాష లేదంటే మీ వాళ్ళకం మీ విధానం చూసినా ఎవడన్నా ఓటేస్తాడు మీకు ఇవాళకి భాష మాట్లాడదు కదా మీ దగ్గర ఇంకా అమ్మ అక్కడ మాట్లాడుతున్నారుగా మళ్ళీ అయిపోతాడు ముఖ్యమంత్రి సూదికెళ్ళే ఇవాళ మీ యోగంలో తిరిగవు ఏదన్నా యువగంలో జనం చెప్పింది ఒక్కటన్నా నువ్వు ఆచరించి చూపించావా అని అంటున్నాను కాబట్టి బతికితే రాజకీయ నాయకుడు ఎవడైనా సరే అయితే రాజశేఖర రెడ్డి లాగా బతకాలి జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలనేది ఏం జగన్మోహన్ రెడ్డి లా బతకాలా ఏమంత గొప్పగా సాధించేసాడని చేశాడని జగన్మోహన్ రెడ్డిలా బతకాలి ఆ బతుకు అంత నీచమైన బతుకు ఇంకొక బతుకు ఉంటుంది తల్లి ఊసేద్ద చెల్లి ఊసేద్ద ముఖం మీద కాంట్రంచి ముఖం మీద చూసేస్తారు తల్లి చెల్లి ఊసేస్తారా బాబు అదొక బతుక సొంత చెల్లి చేత మా అన్న మంచోడని చెప్పించుకోలేడు సొంత చెల్లి పొగడదు చిన్నా కూతురు పొగడదు సొంత చెల్లి పొగడదు బయటకు వచ్చి తల్లి నిర్మోహమాటంగా చెప్పొద్ది తల్లిపైన కేసేసాడు అదొక బతుక అది బాబు అదొక దరిద్రం కూడా దిక్మాల బతుకురా బాబు గుర్తుపెట్టుకో బాగా ఈ స్వచ్ఛ మాటలు మాట్లాడితే ఇలాగే మాట్లాడుతుంది కాస్త ఏదైనా ఉంటే నువ్వు ఎలాగ ఓడిపోయి సచివ్వు సచివ్వు జగన్మోహన్ రెడ్డి ఎలా గెలిచాడు పదకొండు వచ్చినాయి ఆ పదకొండు మందిని అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో తగలడం అక్కడ మాట్లాడమనండి తర్వాత మీలాంటి పనులు అందరూ వచ్చి అప్పబ్బాయ కూరలు ఇక్కడ మాట్లాడుకోవచ్చులే కానీ ముందు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడమనండి సవటా ఇక్కడికి వచ్చి మాట్లాడావు కానీ ఆడమ్మ ఈడమ్మ ఈడక్క ఆడాలి ఆడాలి అనుకుంటాను దేకు మా పోారంభగా